Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
Bharat England జట్ల మధ్య జరిగే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ లో భాగంగా ఈ నెల 25న hyderabad వేదికగా తొలి టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ టెస్ట్ మ్యాచ్ కు వచ్చే ప్రేక్షకుల సంఖ్యను పెంచడమే లక్ష్యంగా hyderabad క్రికెట్ సంఘం ఓ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టింది. ఇంతకీ ఏంటా ఆలోచన? జనవరి 25 నుంచి భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ జరగనున్న విషయం తెలిసిందే. ఈ మ్యాచ్ hyderabad లోని ఉప్పల్ స్టేడియంలో జరగనుంది. అయితే సాధారణంగా ఏ అంతర్జాతీయ మ్యాచ్ అయినా, ఐపీఎల్ టోర్నీలోని మ్యాచ్ అయినా స్టేడియంలో చూడాలంటే డబ్బులు పెట్టి టిక్కెట్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈసారి మాత్రం hyderabad క్రికెట్ సంఘం ఓ వినూత్న ఆలోచనతో ముందుకొస్తోంది. ఉప్పల్ స్టేడియంలో జరిగే భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య టెస్ట్ మ్యాచ్ ను ఫ్రీగా చూసే అవకాశం కల్పించనుంది. కాకపోతే ఆ ఫ్రీ ఆఫర్ కోరుకునేవారు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో గుర్తింపు పొందిన పాఠశాలల్లోని 6 నుంచి 12వ తరగతి చదివే విద్యార్థులు ఈ మ్యాచ్ ఉచితంగా చూడొచ్చు. మ్యాచ్ తో పాటు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కూడా అందిస్తారు ఉచితంగానే. మ్యాచ్ జరిగే 5 రోజులు కూడా ఇదే ఆఫర్ వర్తిస్తుందని పేర్కొంది. అయితే పాఠశాల నుంచి ఎంతమంది విద్యార్థులు, వారి కోసం ఎంతమంది స్టాఫ్ వస్తున్నారో ఈ నెల 18 లోపు సదరు స్కూల్ యాజమాన్యాలు హెచ్సిఏ సిఇఓకు మెయిల్ ద్వారా గానీ స్టేడియంలో గానీ తెలియచేయాలి. మ్యాచ్ను చూడాలనుకునే విద్యార్థులు తప్పనిసరిగా వారి స్కూల్ యూనిఫామ్లో స్టేడియానికి రావాల్సి ఉంటుంది. hyderabad క్రికెట్ సంఘం ఇచ్చిన ఆఫర్తో స్టేడియం వివిధ పాఠశాలలకు సంబంధించిన విద్యార్థులతో కలకల్లాడనుంది. కొత్త అందాలు సంతరించుకోనుంది.